జన్మదిన శుభాకాంక్షలు. మెట్ట ప్రాంత ప్రజల ముద్దుబిడ్డ, మేకపాటి వారసుడు, మన ప్రియతమ నాయకులు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి. రాష్ట్ర ప్రముఖులు ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి జన్మదిన వేడుకలను మర్రిపాడు మండల సచివాలయ కన్వీనర్ సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమాన నాయకుడు ఎమ్మెల్యే విక్ర‌మ్‌రెడ్డి జన్మదినం సందర్భంగా తొలుత మండల కేంద్రంలోని ఆయన కార్యాలయం ఆవరణలో వైసీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆకాశమే హద్దుగా 100 అడుగుల ఎత్తులో ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి, మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి, దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి ఫోటోలతో స్కై బెలూన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజానాయకుడి ప్రజా రాజకీయ ప్రస్థానంలో తక్కువ సమయంలో ప్రజలతో మమేకమై పేరు తెచ్చుకున్న ఘనత మేకపాటి విక్ర‌మ్‌రెడ్డికి దక్కుతుందన్నారు. ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ నా దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలలో గుర్తింపు తెచ్చుకున్న ఏకైక నాయకుడు ఎమ్మెల్యే అని కొనియాడారు. రాబోయే ఎన్నికలలో నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో విక్ర‌మ్‌రెడ్డి గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు సమష్టిగా పనిచేసి ఆత్మకూరుగడ్డ మేకపాటి అడ్డాని నిరూపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ కన్వీనర్ బొర్ర సుబ్బిరెడ్డి, మాజీ వైసీపీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాసులనాయుడు, చిలకపాడు సర్పంచ్ సిద్దంరెడ్డి రమాదేవి, యువ నాయకులు దుద్దుగుంట రవికుమార్రెడ్డి, మైనారిటీ నాయకులు మౌలాలి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వేడుకలు, బెస్ట్ సేల్, బెస్ట్ ఆఫర్స్ వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.